Hi to all, good morning అందరికీ. ఆ, మనం ఈరోజు ఈ వీడియోలో S S C G D constable twenty twenty five యొక్క ఫిజికల్ కండక్ట్ ఎట్లా చేస్తారు అండ్ మేజర్గా అందులో ఏమేమి చెక్ చేస్తారు అనేది. అండ్ సెకండ్ వన్ వచ్చేసి రన్నింగ్ అనేది గ్రౌండ్లో ఉంటా కండక్ట్ అంటే గ్రౌండ్లో కండక్ట్ చేస్తారా, ఆ రోడ్ మీద కండక్ట్ చేస్తారా అనేది. అండ్ థర్డ్ వన్ వచ్చేసి ఇప్పుడు మేజర్గా అందరికీ ఉండే డౌట్, ఆర్ఎఫ్ఐడి ఎందుకు, అసలు ఆర్ఎఫ్ఐడి అంటే ఏంటి అని అనుకుంటున్నారు, అది ఎందుకు పెట్టాలనుకుంటున్నారు అనేది చూద్దాము. అండ్ వీడియోలోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఫిజికల్ ఎట్లా కండక్ట్ చేస్తారు అండ్ మేజర్గా ఏమేమి చెక్ చేస్తారు అది చూసుకుందాం ఒకసారి. అండ్ ఫిజికల్ గురించి నేను ఆల్రెడీ ఒక వీడియో చేసిన, ఆ, దీని కింద అంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో పెడతా, ఒకసారి చూసుకోండి ఒకసారి. అండ్ దీంట్లో కూడా చెప్తా చూడండి. అండ్ వీడియోలోకి వెళ్తే ఫిజికల్ గురించి, ఫిజికల్ ఎట్లా అంటే ఆ, మనకు అంటే షార్ట్కట్లో చెప్తాను నేను దీంట్లో. ఆ, మనకు ఎంట్రీ అయిన తర్వాత, మనకు అంటే సెంటర్ లోపలికి ఎంట్రీ అయిన తర్వాత ఆ, మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నార్మల్గా డాక్యుమెంటేషన్ జరిగేసి దాని తర్వాత ఒక దగ్గర కూర్చొని ఫస్ట్ మేల్ క్యాండిడేట్స్కి చెప్తున్నా. మేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి బ్రదర్స్ ఫస్ట్ లోపలికి అలో చేస్తారు. అలో చేసిన తర్వాత మన ఒక దగ్గర కూర్చోబెడతారు బోర్డు దగ్గర. అన్ని డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అంటే నార్మల్గా జరిగిపోతుంది. అంటే మేజర్ది అనేది అంటే మెయిన్ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకు మెడికల్లో జరుగుతుంది, ఇప్పుడు నార్మల్గా జరుగుతుంది. అక్కడ మనకు తంబు తీసుకుంటారు. ఇప్పుడు తంబు తీసుకొని మనకు ఒక అంటే తంబు తీసుకొని ఒక లైన్లో కూర్చుని పెడతారు. అంటే డాక్యుమెంట్ అయిన వాళ్ళు అయినట్టు ఒక దగ్గర కూర్చోబెడతారు. కూర్చోబెట్టి వాళ్ళకు హైట్ చెస్ట్ కొలుస్తారు, వెయిట్ కూడా కొలుస్తారు. కాకపోతే అది నార్మల్గా కొలు అంటే నార్మల్ అంటే అది అంత నీడేం కాదన్నట్టు, ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా లైక్ రాసేస్తారు. ఎక్కువ ఉంటే మనకు చెప్తారు అన్నట్టు. ఇప్పుడు కాదు మెడికల్లో చెప్తారు, ఎక్కువ ఉంటే మీరు ట్రైనింగ్ సెంటర్కి వెళ్ళేలోపు ఇదిగో ఇంత తక్కువ కావాలి మీరు అని చెప్తారు. ఇప్పుడు ఇప్పుడైతే ఏం చెప్పారు, నార్మల్గా రాసేసుకుంటారు దాంట్లో ఫార్మాలిటీగా అంతే. ఇప్పుడు మనకు హైట్ చెస్ట్ కొలుస్తారా, హైట్ చెస్ట్ కొలిసిన తర్వాత ఒక దగ్గరికి తీసుకెళ్తారు ట్రాక్ దగ్గర. అంటే హైట్ చెస్ట్లో ఎవరైతే వెళ్తారో వాళ్ళని ఒక దగ్గర కూర్చుండబెడతారు. హైట్ చెస్ట్ వాళ్ళని అంటే రెండిట్లలో ఎవరో ఒకరు కొంచెం తక్కువ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని ఒక సైడ్ కూర్చోబెడతారు. కూర్చోబెట్టి ఇట్లా సపరేట్ సపరేట్ కూర్చోబెట్టి వెళ్ళిన వాళ్ళని అంటే హైట్ చెస్ట్ వెళ్ళిన వాళ్ళని ట్రాక్ దగ్గర తీసుకెళ్తారు. అయిన వాళ్ళని అయినట్టు I mean ఇప్పుడు నీ చెస్ట్ వెళ్ళింది, నీ హైట్ వెళ్ళింది, అయిన వాళ్ళని అయినట్టు ట్రాక్ దగ్గర కూర్చొని పెడతారు. ఇంకా మళ్ళీ అందరికీ ఉండే ఇంకొక డౌట్, అన్న ఫస్టే చెస్ట్ కొలుతారా అని. చెప్పలేము, అక్కడికి వెళ్ళిన తర్వాత సిచ్యువేషన్ ఉంటుంది, దాన్ని బట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు. ఫస్ట్ చెస్ట్ కొలవచ్చు, ఆ రన్నింగ్ తర్వాత కూడా కొలవచ్చు, చెప్పలేము. మనకు రన్నింగ్ ట్రాక్ తీసుకెళ్తారు. రన్నింగ్ ట్రాక్ తీసుకెళ్ళిన తర్వాత మనకు ఎంతమంది ఇప్పుడు ఈవెంట్ ఇంతే మంది అని ఉండదు, అరవై మంది అయితే అరవై మంది, అరవై డెబ్బై మంది డెబ్బై మంది అట్లా తీసుకెళ్తారు అంతే. రన్నింగ్ అయిన తర్వాత రావడం, మనకు క్వాలిఫై అయిన వాళ్ళని ఒక సైడు, క్వాలిఫై డిస్క్వాలిఫై అయిన వాళ్ళని ఒక సైడు, కథం. డిస్క్వాలిఫై అయిన వాళ్ళని వెంటనే పంపించేస్తారు. క్వాలిఫై అయిన వాళ్ళని నార్మల్గా ఆడున్న కొంచెం ఫార్మాలిటీస్ అన్ని చేసి మనకు ఒక సర్టిఫికేట్ ఇస్తారు. దాన్ని తీసుకొని ఇంకా బయటికి రావడమే. అది మనం మెడికల్కి వెళ్ళేటప్పుడు అది మనకు తీసుకెళ్ళ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్ చూద్దాం ఒకసారి.
అండ్ ఫీమేల్ క్యాండిడేట్స్కి వచ్చేసి సేమ్ ఇదే ప్రాసెస్. కాకపోతే వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ హైట్ చెక్ చేస్తారు. హైట్ చెక్ చేసి లోపలికి వెళ్ళిన తర్వాత మనకు చెస్ట్ ఉంటుంది, వీళ్ళకి చెస్ట్ అనేది ఎక్సెప్షన్. అండ్ హైట్ వెయిట్ కొలుస్తారు. వెయిట్ ఒక సిస్టర్ అడిగారు వెయిట్ గురించి. వెయిట్ గురించి ఎట్లా అంటే మెడికల్లో అసలు అవసరం లేదు, అంటే I mean ఇక్కడ అవసరం లేదు పీటీలా ఫిజికల్లా. మెడికల్లో కూడా మీకు ఒక ఐదారు కేజీస్ ఎక్కువ ఉన్నా కూడా వాళ్ళు మేజర్ అంటే మ్యాక్సిమం అయితే మ్యాక్సిమం డిస్క్వాలిఫై చేయరు. ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పేది ఏంటంటే అప్పుడు ఇప్పుడు నువ్వు ఒక ఫైవ్ కేజీస్ ఎక్కువ ఉన్నావమ్మా, నువ్వు ట్రైనింగ్ సెంటర్ వెళ్ళేలోపు కొంచెం తగ్గండి అని చెప్తారు, అంతేగాని డిస్క్వాలిఫై అయితే చేయరు. మ్యాక్సిమం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు మ్యాక్సిమం క్వాలిఫై చేయడానికి చూస్తారు, ఫెయిల్ చేయడానికి అస్సలు చూడరు. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకా వీడియోలోకి వెళ్తే మీకు అర్థమైంది అనుకుంటున్నా. చెక్ చేసి మీకు రన్నింగ్ ట్రాక్ వదిలేస్తారు, అంతే అయిపోతుంది. రన్నింగ్ ట్రాక్ దగ్గర తీసుకెళ్ళిన తర్వాత మీకు రన్నింగ్ ట్రాక్ ఎట్లుంటుంది అని అడుగుతున్నారు, దాని గురించి సెకండ్లో పని చూద్దాం. మనకు రన్నింగ్ అయిన మనకు సెకండ్ వన్ చూసుకుంటే రన్నింగ్ అనేది గ్రౌండ్లో కండక్ట్ చేస్తారా లేదా రోడ్ పైన ఉంటుందా అని అది దాన్ని చూసుకుందాము. రన్నింగ్ అనేది మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు అయితే, అంటే నేను కనుక్కున్నంత వరకు వాళ్ళంతా చెప్పింది రోడ్ పైన ఉంటుందని చెప్పిండు అమ్మాయిలకి. అండ్ అబ్బాయిలకి అయితే దా దాదాపు రోడ్ ట్రాక్ పైన ఉంటుంది, అంటే రోడ్ పైన ఉంటుంది. ఎందుకంటే ఫైవ్ కేఎం అనేది కొంచెం maximum Telangana all over Telangana అయితే అన్ని సెంటర్స్లలో రోడ్ పైన పెడతారు మ్యాక్సిమం. అండ్ ఏపీలో ఒక ఇందిర ఇందిరా ప్రియదర్శిని సంథింగ్ గ్రౌండ్ ఉంది, దాంట్లో ఒక దాంట్లో మాత్రం ట్రాక్ ఉంది మనకి. అండ్ నేను ఏపీ వాళ్ళని అమ్మాయిల్ని కనుక్కున్నాను, వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంది అంటే మ్యాక్సిమం అమ్మాయిలకైతే లైక్ రోడే ఉంటుంది, అంటే ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ వెళ్ళడం ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ రావడం అని ఉంటుంది అని చెప్పింది చెప్పారు వాళ్ళు. వాళ్ళు ఏంది వాళ్ళ అంటే మా twenty three twenty three batch అప్పుడు మాత్రం మ్యాక్సిమం రోడ్ పైన పెట్టిళ్ళు eight hundred meters eight hundred meters రావడం అని చెప్పిళ్ళు వాళ్ళు. అండ్ మీరు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఎట్లా అంటే రోడ్ పైన పెట్టినా గ్రౌండ్లో పెట్టినా చేసేలాగా ఉండాలి అని చెప్పిళ్ళు వాళ్ళు. వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు అప్పుడు కూడా మాకు ట్రాక్ మీద రావచ్చు అని ఛాన్సెస్ ఉన్నాయని వాళ్ళు ట్రాక్ మీద కూడా ప్రాక్టీస్ చేసిళ్ళంట. I mean అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు రోడ్ మీద కండక్ట్ చేస్తే మనకి ఇంకా టెన్షన్ ఉండదు అన్నట్టు ట్రాక్ మీద ప్రాక్టీస్ చేస్తే అని వాళ్ళు చెప్పిన ఆన్సర్ అది. అండ్ నేనేం చెప్పాలనుకుంటున్నా అంటే రన్నింగ్ అనేది మనకు గ్రౌండ్లో పెట్టినా లైక్ రోడ్ పైన పెట్టినా ఏముండదు, మన ప్రాక్టీస్ అనేది నార్మల్గా అంటే ఉంటే. అండ్ ప్రాక్టీస్ కొంచెం హార్డ్గానే చేయండి, ఎందుకంటే మీరు ఇప్పుడు నార్మల్గా ప్రాక్టీస్ చేసుకుంటూ పోతే మీద మీద అది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం టైట్ చేసినా కూడా మీకు భయం భయంతో ఇంకా కొంచెం ఎక్కువ టెన్షన్ టెన్షన్ అయ్యి ఆ రన్నింగ్ అనేది మీరు చేసేదే కొంచెం కొంచెం, అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం కూడా ఉండదు. సో మీరు ఇప్పుడే హార్డ్గా ప్రాక్టీస్ చేసిల్లు అనుకో, వాళ్ళు ఎంత స్ట్రిక్ట్గా అంటే రోడ్ ఎంత ఘోరంగా ఉన్నా కూడా మీరు రన్నింగ్ అనేది కంప్లీట్ చేయగలుగుతారు. సో నేనేం చెప్తున్నా అంటే మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ అనేది స్టార్ట్ చేయండి. ఇంకా కూడా ప్రాక్టీస్ చేయని వాళ్ళు, స్టార్ట్ చేయని వాళ్ళు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ స్టార్ట్ చేయండి, అయిపోతుంది రన్నింగ్ అంతా ఏముండదు. అండ్ రోడ్ పైన ఉంటుందా, గ్రౌండ్లో ఉంటుందా, వాడు ఎక్కడన్నా పెట్టుకొని మనకు అవసరం లేదు. పెట్టిండా మనం కథం కొట్టేయాలి, రావాలి, ఆడ నిల్చోవాలి, అంతే. అదే టార్గెట్ అనుకొని కూర్చోవాలి, అంతేగాని వాళ్ళు ఎక్కడ పెడతారో, రోడ్డు మీద పెడతారో అట్లా ఇట్లా ఇవన్నీ మనకు అనవసరం. వాళ్ళు ఎక్కడన్నా పెట్టుకొని మన ప్రాక్టీస్ అయిపోయింది, మనం ఉన్నాం రెడీ ఇప్పుడు, అంతే. థర్డ్ వన్ వచ్చేసి ఆర్ఎఫ్ఐడి అంటే ఏంటి అండ్ ఆర్ఎఫ్ఐడి ఎందుకు పెట్టాలనుకుంటున్నారు అనేది. ఆర్ఎఫ్ఐడి అంటే ఏం లేదు, రేడియో ఫ్రీక్వెన్సీ ఐడెంటిఫికేషన్ అని. మనకు ఈ సిగ్నల్స్ త్రూ మనకు అంటే క్యాచ్ చేస్తుంది అన్నట్టు మనల్ని. ఎట్లా అంటే మనకు ఇప్పుడు ఇది ఆర్ఎఫ్ఐడి వల్ల మనకు అడ్వాంటేజెస్ ఉన్నాయి. నాకు తెలిసిన అడ్వాంటేజెస్ అంటే మాకు ఒకసారి కండక్ట్ చేసే ఈవెంట్లో ఢిల్లీ పోలీస్లో నేను చెప్తా దాని గురించి. ఎట్లా అంటే మనకు ఇప్పుడు ఫైవ్ ఫైవ్ కేఎం ట్రాక్ మీద తీసుకెళ్తారా రన్నింగ్కి. ఇప్పుడు ఇది ట్రాక్ లైన్ అనుకోండి, ట్రాక్ లైన్ అంటే దీని మీద సిగ్నల్స్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇక్కడ నిల్చున్నాం అందరం, దీనివల్ల అడ్వాంటేజ్ చెప్తున్నా. ఇప్పుడు ఇక్కడ నిల్చున్నాం మనం, ఒక అరవై మంది నిల్చున్నారు ఇక్కడ. సపోజ్ అరవై మంది నిల్చుంటే ఫస్ట్ ఇల్లు ఫస్ట్ ఇల్లు ఉంటారా, ఫస్ట్ లైన్లో సెకండ్ లైన్ ఉన్న వాళ్ళు వీళ్ళు వెళ్తారు. ఇప్పుడు మ్యాక్సిమం దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వెళ్తారు, వీళ్ళు ఇక్కడ ఈ లైన్ టచ్ అయిన తర్వాతనే కథం వీళ్ళ టైం స్టార్ట్ అవుతుంది. అంటే I mean ఎన్నుకున్నోడికి ఈ లైన్ టచ్ అయితేనే వీని టైం కూడా స్టార్ట్ అవుతుంది. అంటే ఎట్లా అంటే మీరు లైన్ ఎప్పుడైతే టచ్ అవుతుందో అప్పుడే మీ టైం స్టార్ట్ అవుతుంది. అంటే ఇది వరకు మనకు ఫిజికల్ ఎట్లుండే అంటే నార్మల్గా జెండా ఊపేటోళ్ళు, జెండా ఊపడం వల్ల కథం ఇక్కడ ఉన్నోడు ఒక పది సెకండ్లన్నా పడుతుంది మినిమం ఈ లైన్ టచ్ కావాలంటే. ఇప్పుడు ఈయనకి పది సెకండ్లు అనేది వేస్టే కదా లాస్ట్ ఉన్నోనికి. ఈ ఫస్ట్ ఉన్న వాళ్ళకి ఈ టైం సేఫ్ అవుతుంది. నేను ఫస్ట్ నా పీటీ అప్పుడు ట్వంటీ వన్లో నేను చేసిన మిస్టేక్ ఇదే, లాస్ట్కున్న ఈడ టెన్ సెకండ్స్ వేస్ట్ అయింది. అండ్ అప్పుడు నేను మేజర్గా ఏమేమి మిస్టేక్స్ చేసినా నేను మీతో మళ్ళీ ఒక వీడియోలో షేర్ చేసుకుంటా, మళ్ళీ నేను దాన్ని చెప్తాను నేను మీకు అందరికీ. సో మీరు ముందుండడానికి ట్రై చేయాలి వీడియో ఎప్పుడైనా కూడా రన్నింగ్లో. ఒక్క సెకండ్ అయితే ఒక్క సెకండ్ ఆసరా అన్నట్టు ఉంటుంది అప్పుడు మనకు. సో ఇప్పుడు ఈడు ఏం చేస్తాడు, ఇక్కడికి వెళ్ళేసరికి పది సెకండ్లు వేస్ట్ అయిందా, ఇప్పుడు వీనికి పది సెకండ్లు ప్రాఫిటే కదా అంటే నార్మల్గా అయితే. ఇప్పుడు ఆర్ఎఫ్ఐడి ఉండడం వల్ల మనకు లాభం ఏంటంటే వీడు ఇక్కడికి అయినాకనే వీని స్టార్ట్ టైం స్టార్ట్ అవుతుంది, వీడు ఇక్కడికి అయినాకనే టైం స్టార్ట్ అవుతుంది. సో మనం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది నేను చెప్పాలనుకుంటుంది. దీనివల్ల అడ్వాంటేజెస్ ఉన్నాయి, భయపడకండి. అండ్ ఆర్ఎఫ్ఐడి వల్ల మనకు యాక్యురేట్ టైం అనేది చూపిస్తుంది. మన టైం అనేది మనకు ఈ ట్రాక్ ఎప్పుడైతే మనం ఈ ట్రాక్ అనేది స్టా ఎక్కుతామో, అంటే మన ట్రాక్ లైన్ టచ్ అవుతామో అప్పుడే మనది టైం స్టార్ట్ అవుతుంది. అండ్ మనం మనం రన్నింగ్ ఇంకా ఫా చేసేయాలన్నట్టు, ఇంకా మనం ఎవరి గురించి ఆలోచించద్దు, మన రన్నింగ్ మనం చేసేసుకోవాలి అంతే. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాతనే అంటే మేము two point five two point five అయితే ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఆ టైం అనేది ఎండ్ అవుతుంది. మనం అక్కడి వరకు ఎంత అయితే టైం కొట్టినామో సెకండ్స్తో పాటు చూపిస్తుంది అది అట్లా అన్నట్టు.
ఈ ఆర్ఎఫ్ఐడి ఎట్లా అంటే మనకు మనకు చెస్ట్ నెంబర్ ఇస్తారు. బిఫోర్ రన్నింగ్ ట్రాక్ మీద తీసుకెళ్ళేటప్పుడు చెస్ట్ నెంబర్ ఇస్తారు ఒకటి, అంటే ఏదో ఒక నెంబర్ ఇస్తారు. ఇచ్చి దానికి చెస్ట్ నెంబర్ కన్నా మనకు ఆర్ఎఫ్ఐడి తగిలించవచ్చు, ఆర్ మన కాలుకు ఇక్కడ ఇక్కడైనా పెట్ ఇక్కడైనా టచ్ చేయొచ్చు, అంటే మనం కట్టొచ్చు, అట్లా ఉంటుంది. అండ్ మనం దాని గురించి అంటే అది ఉన్నట్టు మనం ఆలోచించద్దు, ఇంకా అది మనకు లేదు, మన బాడీ పార్ట్లో ఒక అది అయిపోయింది అనుకొని మనం వెళ్ళిపోవాలి ఇంకా ట్రాక్ మీదకి, అట్లా ఉండాలి. దాని గురించి ఆలోచించి అరే రన్నింగ్ ఇట్లా రా ఇట్లా రా అన్ని టెన్షన్ అవసరం లేదు. సో ఇంకా ఇంకేందంటే నేను చెప్పింది అంటే మీకు ఇప్పుడు ఈ వీడియో మొత్తం మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఒకవేళ ఏమైనా ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా రెస్పాండ్ అవుతా మ్యాక్సిమం. అంటే కొంచెం డ్యూటీలో బిజీ ఉండడం వల్ల రిప్లైస్ ఇవ్వలేకపోతున్నా ఒక టూ త్రీ డేస్ నుంచి, సో అర్థం చేసుకోగలరు. అండ్ ఇంకోటి ఏంటి అంటే మీకు ఏం డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను వీడియో చేయడానికి ఉంటుంది. నెక్స్ట్ వీడియో అంటే దీని గురించి చేయాలి అని ఒక ఒకటి ఉంటుంది, సో కామెంట్ చేయండి. Thank you, thank you for watching. Jai Hind.